Hello friends, good morning. Welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ Amulya. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి. నిన్నటి వ్లాగ్ చూసారా? Haldi celebration vlog. So చూడకపోతే చూసేయండి. నెక్స్ట్ డే అన్నమాట ఇది. ఇది ఆగస్ట్ 10th రోజు Mehandi పెట్టేసుకుంటున్నాము. అది కూడా వ్లాగ్ చేస్తే బాగుంటుందని చెప్పేసి ఇంక షూట్ చేస్తున్నాను. మార్నింగ్ లేవగానే మా వదిన ఇక్కడ చూసారు కదా, పొంగలన్నీ చేసి పెట్టేసి ఉంచింది. అండ్ అమ్మ చట్నీ చేసింది. అండ్ అది అలసందలు నానపెట్టుకున్నాం అన్నమాట వాళ్ళు వేసుకోవడానికి. ఇక్కడ హరిగారు కూర్చొని టిఫిన్ చేస్తున్నారు. ఇంక మా పిన్ని రెడీ వచ్చేసింది. కొంచెం ఎర్లీగా వచ్చారన్నమాట Mehandi పెట్టేవాళ్ళు. అందుకోసం అని చెప్పేసి ఇంక ఇక్కడే కూర్చొని పెట్టేసుకుంటున్నాం. ఫస్ట్ ఒక మీషోలో తీసుకున్నాను ఈ బ్యాక్గ్రౌండ్ అయితే, చాలా బాగుంది. అందుకని చెప్పి దీన్ని కూడా యూస్ చేసేస్తున్నాం అన్నమాట. డెకరేషన్ పూజలకి వాటికైతే ఇంకా బాగుండే కదా, చాలా బాగా అనిపించింది. అఫోర్డబుల్ ప్రైస్కి ఒక్కసారి మనం కొంటే ఎన్ని రకాలుగానే మనం యూస్ చేసుకోవచ్చు. ఇంక ఇది నాకు చిన్నగా ఇట్లా Mehandi పెట్టించుకుంటున్నాం కదా, వెనకాల బ్యాక్ డ్రాప్ ఉంటే బాగుంటుందని ఒక ఆలోచనతోటి ఇట్లా సింపుల్ దాంతో నేను పెట్టుకున్నాను. వీళ్ళకి డ్రెస్సులు తీసుకొచ్చా కానీ వాళ్ళు వేసుకోరంట, అంటే ఫుల్ ఉక్కపోస్తుంది. దానికి తోడు ఈరోజు సాటర్డే కరెంట్ పోయిందండి. ఇక్కడ ఎవ్రీ సాటర్డే కరెంట్ పోతుందంట, అందుకని ఫుల్ స్వెట్టింగ్స్ వస్తున్నాయి. అందుకని చెప్పి ఆ చెమటలతోటి ఇంకా బట్టలు వద్దులే అని చెప్పి ప్లాన్లు మార్చేశాను. లవ్లీకి అయితే ఇది వేసుకుంది. నార్మల్గా Mehandiకి తీసుకున్న బట్టలు అయితే వేసుకోలేదు. లక్కీ అయితే నార్మల్గా గ్రీన్ టీషర్ట్ వేసేసుకున్నాడు అన్నమాట. ఇంక ఇక్కడ చూసారు కదా, నా ముఖం అయితే తడిచిపోతుంది. అండ్ మా వదిన నేను ఇద్దరం కలిసి రెడీ అవుతున్నాము. అండ్ అందరం చక్కగా కూర్చొని Mehandi పెట్టించుకుందాం అని చెప్పి. ఇవన్నీ మాకు లైఫ్ టైం మెమరీ అండి. సో ఏవైనా ఫంక్షన్లో నాకు నచ్చినట్లు నేను చేసుకున్నాను. ఇది చేయొచ్చా, అది చేయకూడదా, ఇలా చేయాలి అలా చేయాలని ఏం లేదు. నా మనసుకు నచ్చినట్లు నేను చేసేసుకున్నాను అన్నమాట. అండ్ ఇంక ఇక్కడ Mehandi person fill చేసుకుంటున్నారు. యాక్చువల్లీ మేము 10 మెంబర్స్ అనుకున్నాం. బట్ ఇద్దరు ముగ్గురు మిస్ అయిపోయారు. ఇంకా అందుకని కొంచెం తగ్గిపోయింది అన్నమాట కౌంట్. అంటే వీళ్ళు నెల్లూరు నుంచి మేము పిలిపించుకున్నాము. వీళ్ళు ఒక 10 మెంబర్స్ ఉంటేనే వస్తానని చెప్పారు. కౌంట్ చేసుకొని ఇంకా ఎక్కువే ఉన్నారనుకున్నాం. బట్ వీళ్ళంతా వద్దనేసారు పెట్టుకోవడానికి, లాస్ట్ మినిట్ వద్దనేసారు ఎందుకో. ఎందుకంటే ఈ పర్సన్ అంత ఇంట్రెస్ట్గా పెట్టినట్టు నాకు అనిపించలేదు. ఏదో పెట్టాలన్నట్టు గెలికేస్తున్నాడు. మంచి మంచి డిజైన్స్ కూడా వేయట్లేదు. కాస్ట్ మాత్రం ఎక్కువ చెప్తున్నారన్నమాట. ఇలా కాకుండా ఒక 10 మెంబర్స్కి ఇంత అని మాట్లాడేసుకుంటే బాగుండు. బట్ వాళ్ళు అలా కాదు, ఒక హ్యాండ్కి సింపుల్ అరబిక్ అయితే 100 రూపీస్, 2 హ్యాండ్స్కి 200 అని చెప్పారు. ఆ ఒక్క ఫింగర్కే వేస్తారంట, ఇంకో ఫింగర్కి వేయట్లేదు అట్లా. అండ్ లవ్లీకి వచ్చేసి ఫస్ట్ సెలెక్ట్ చేసుకున్న డిజైన్ వెయ్యాలి కదా, సో అలా వెయ్యలేదన్నమాట. వాళ్ళు ఇష్టం వచ్చినట్లు గెలికేసుకోవడం అంత, అంటే ఓ రూ. 10 మనం పెడుతున్నా మనకు సాటిస్ఫాక్షన్ ఉంటే మనం హ్యాపీగా పెట్టేస్తాం. ఏం ఆలోచించకుండా, ఏం మాట్లాడకుండా. బట్ వీళ్ళేంటంటే నాకు ఈ పిల్లోడు సరిగ్గా పెట్టినట్టు కూడా అనిపించలేదు. యాక్చువల్లీ మాకు చెప్పడం ఇద్దరు వస్తానని చెప్పారు. బట్ ఒక్కరే వచ్చారు. ఏంటో సరేలే అని చెప్పి ఇంకా పెట్టించుకున్నాం. లవ్లీ మంచిగా పెట్టించుకుంటే చాలులే అని చెప్పి ఇంక ఇక్కడ అందరం కూర్చున్నాం అన్నమాట కింద హ్యాపీగా. చైర్‌లో కూర్చొని వాళ్ళు ఇంక పెడుతున్నారు. నేనైతే ఈ బ్యూటిఫుల్ డ్రెస్ వచ్చేసి అమెజాన్‌లో తీసుకున్నాను. దీన్ని వేసేసుకున్నాను. కొంచెం చికాకుగానే ఉంది డ్రెస్ కూడా. బట్ తప్పట్లేదు. శారీస్ అయితే కట్టుకోలేకే పోయానన్నమాట. శారీస్ తెచ్చుకున్నా. ఇది హల్దీ కోసం, ఇది Mehandi కోసం ఇట్లా. బట్ చూసారు కదా! హల్దీ కూడా డ్రెస్సే వేసుకున్నా నేను. ఫుల్లు చెమటలతో పాటు ఇక్కడ బాగా చికాకుగా ఎండగా అట్లా అనిపిస్తుంది. అందుకని చెప్పి వేసుకోలేదు. డ్రెస్సే కంఫర్టబుల్ బావుందని. ఇంక ఇలా వేసేసుకున్నాను. ఈ డ్రెస్ అయితే చాలా బాగా నచ్చింది మా వాళ్ళందరికి కూడా. భలే ఉంది, భలే ఉంది అన్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ లవ్లీకి బ్యాంగిల్స్ రిమూవ్ చేసేసి ఇంకా ఏ డిజైన్ పెట్టించాలని చెప్పి సెలెక్ట్ చేసుకుంటున్నాను అన్నమాట. లవ్లీకి ఏమైంది, ముఖం మీద మచ్చలు మచ్చలు అన్నారు కదా! సో లవ్లీ వచ్చేసి సోప్ చేంజ్ చేసింది. దానివల్ల అలా అయిపోయాయండి. గుల్లలు వచ్చాయన్నమాట. సో దానివల్ల కొంచెం గీరేయడం అట్లా వల్ల అవన్నీ కూడా బ్లాక్ అయిపోయాయి. హెడ్ అంటే తలలో డాండ్రఫ్ ఉన్నా కూడా అలా వస్తాయని చెప్పారు డాక్టర్ అయితే. సో ప్రాబ్లం ఇప్పుడు నార్మల్గా అయిపోయింది. నాకు తెలిసి టెన్షన్ వల్ల కూడా అలా వస్తాయేమో అనిపించింది. మాకంటే ఎక్కువ లవ్లీయే టెన్షన్ పడింది ఫంక్షన్ అంటే. అందుకోసమే నాకు తెలిసి ఇట్లా మొఖం మీద మొఖం అంతా ఇట్లా అయ్యిందేమో అనిపించింది. ఫంక్షన్ చేసుకొని ఇక్కడికి వచ్చిన 2 రోజులకే ఇప్పుడు క్లియర్ స్కిన్ అయిపోయిందండి. ఎలా అయిపోయిందో ఏమో. అంటే ఇప్పుడు అనుకున్నాం అన్నమాట, ఏంటి లవ్లీ ఫుల్ అంత టెన్షన్ పెట్టుకున్నావా, మేము కదా టెన్షన్ పడాలి, మాకంటే ఎక్కువ టెన్షన్ నువ్వు పడినట్టున్నావు అని చెప్పి. ఎవరికైనా కొంచెం భయం, టెన్షన్ ఇవన్నీ ఉంటాయి కదా ఫంక్షన్ అంటే. సో అలా అంతే, అంతకుమించి ఏం కాలేదు. ఇప్పుడు లవ్లీ ఫేస్ అయితే చాలా క్లియర్గా అయిపోయిందన్నమాట. ఆ మార్క్స్ కూడా పోయాయి. సో అది మ్యాటర్, ఓకేనా. లాస్ట్ టైం ఎవరో అడిగారు అందుకని చెప్పి చెప్తున్నాను, ఏం కాలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇంక ఇక్కడ అందరం మా పిన్ని వాళ్ళని రమ్మన్నాను. అండ్ మా ఆంటీ వాళ్ళు, అలాగే మా చెల్లి, మా అందరం ఇంకా కాల్ చేసి పిలిచాను అన్నమాట. వచ్చిన వాళ్ళు వచ్చినట్టు పెట్టించుకుంటారని. నేనైతే అందరినీ పిలవాలి కదా, అట్లా అందరినీ పిలిచాను. ఎవరు వస్తే వాళ్ళు పెట్టుకున్నారన్నమాట హ్యాపీగా అలా. సో లవ్లీకి అయితే మొత్తానికి డిజైన్ సెలెక్ట్ చేశాను. టూ మచ్ కాస్ట్ చెప్తున్నారు ఇతను. అండ్ నాతో ఫస్ట్ మాట్లాడిన పర్సన్ అయితే మంచిగా చెప్పారు. ఈ పిల్లోడు సగం తెలుగు రాదు, ఇంగ్లీష్ కూడా రాదు, నాకేమో హిందీ అస్సలు రాదు. సో ఆ తిప్పలతోటి ఇంకా ఎలాగో అలాగో పెట్టాడు. ఫస్ట్ స్టార్ట్ చేయడం కొంచెం మంచిగానే పెట్టాడు, కానీ తర్వాత అంతా ఏదో గీతలు గీయాలన్నట్లు గీసాడన్నమాట. నాకైతే సాటిస్ఫాక్షన్ లేదండి నిజం చెప్పాలంటే మెహందీకి. ఫుల్ డిసప్పాయింట్ అయిపోయి నేను అన్నాను. హరి అన్నారు, ఏంట్రా నువ్వు ఫుల్ హ్యాండ్స్ పెట్టుకోలేదంటే, వద్దే వద్దు దరిద్రంగా పెడుతున్నాడు, దాని బదులు నేనే పెట్టుకునేదాన్ని అని చెప్పి కోప్పడ్డా అన్నమాట. దానికి నేనేం చేసేది, నువ్వు కదా చూసుకున్నావు ఇవన్నీ అని చెప్పి అన్నారు. ఏమో ఒక్కొక్కసారి మందైనా సరే తప్పు మన హస్బెండ్ మీదకి తోసేస్తాం కదా అలా.
అలా కసురుకుంటా ఉంటేనే బావుంటదిలెండి. ఇంక సరే అని చెప్పేసి ఇంకా తప్పదు. గీతలైనా సరే కావాల్సిందే ఇంకా. నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా మా ఆంటీ పెట్టుకుంటున్నారన్నమాట. మా ఆంటీ అడిగేసింది కూడా. ఏంటి ఇలా పెట్టేస్తున్నావు ఇంట్రెస్ట్ లేనట్టు అని చెప్పి. అట్లా గీకేస్తున్నాడు. అందరికి అర్థమైపోయింది అలా పెడుతున్నాడని. సింపుల్‌గా అలా గీకి పడేస్తున్నాడు. ఒక హ్యాండ్‌కి 100 రూపీసు. ఇంకొక హ్యాండ్‌కి 100 రూపీస్. మళ్ళీ టర్న్ చేస్తే ఇంకొక 100 అట్లా. అట్లా తీసుకున్నాడన్నమాట. సో, అలా కాకుండా మంచిగా మాట్లాడుంటే బావుండనిపించింది. ఏమైందిలెండి. మొత్తానికి అయిపోయింది. ఇలా అందరం ఒక్కొక్కరి తర్వాత, ఒక్కొక్కరి తర్వాత ఒక్కడే వచ్చాడు కాబట్టి అందరికీ పెట్టాడండి. ఎవరెవరొస్తే వాళ్ళందరికీ కూడా పెట్టించుకున్నాం హ్యాపీగా. సో, నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే అందరం మా చెల్లొచ్చిన తర్వాత ఇంకా మా చెల్లి ఒక్కటి పెండింగ్ ఉంది. లవ్లీకి ఇటు సైడ్ పెడుతున్నా హ్యాండ్స్‌కి. అందరం కూర్చొని ఇంక ఇలా పెట్టి చూపించుకొని వీడియో తీసుకుందాం, ఫోటోలు తీసుకుందాం అని చెప్పి అంటున్నా. సరే అక్క అని చెప్పి ఇంక ఇక్కడ కూర్చున్నాం అందరం. మంచిగా మా పిన్నికి చికాకొచ్చి ఇంక నైటీ కూడా వేసుకొని వచ్చేసింది ఎళ్ళి. నెక్స్ట్ వచ్చి ఇవన్నీ చేసుకునే లోపల మేము మా అమ్మ, మా వదిన కలిసి నాటుకోడి చికెన్ అండ్ అలసంద వడలు చేశారు. అండ్ అన్నం కూడా పెట్టేసింది. అంటే నేను చెప్పాను అన్నమాట, మమ్మీ నాకు అలసందల వడలు తినాలనిపిస్తుంది అని. ఇంక సరే అని చెప్పేసి ఇంకా నానబెట్టింది పప్పు తీసుకొని వచ్చి ఇంక ఈరోజు చేసుకున్నాం అన్నమాట. ఎన్ని వంటలు వండినా, ఏం చేసినా నేనే వడ్డించాలండి అందరికీ. నేను చేయకపోయినా కూడా నేనే వడ్డించాలన్నమాట. అదొక అలవాటు అయిపోయింది మా అమ్మకి. నువ్వైతే చక్కగా పెట్టేస్తావు అని చెప్పి ఇంక నా ముందు పెట్టేస్తుంది. ఇంక ఇక్కడ అందరం కూర్చొని తినేస్తున్నాము. Mehandi అయితే పెట్టుకోవడం అయిపోయిందన్నమాట. ఇంకా అందరం అలా కలిసి లంచ్ చేసుకుంటున్నాం చక్కగా. అలసంద వడలు అండ్ నాటుకోడి చికెన్. అండ్ ఇక్కడ అందరం బయట కూర్చున్నాం, కొంతమంది లోపల కూర్చున్నాం. అండ్ మా పిన్ని అండ్ మా తమ్ముడు అండ్ ఇక్కడ కూర్చొని తింటున్నాం. మా బద్ది, మా అన్న, మా అన్న పిల్లలు, లక్కీ, లవ్లీ అంతా లోపల కూర్చొని తింటున్నారన్నమాట. ఇక్కడ చూడండి మా అమ్మ మా ఆయనకి ఎలా వడ్డిస్తుందో. వద్దొద్దక్క అంటే కూడా వినదు అసలు. <laughs> ఇక చూస్తా ఉండండి. లే లే, లే, పెట్టుకోవాలని చెప్తున్నా. అలా పెట్టేస్తుంది అన్నమాట. ఒప్పుకొని ఒప్పుకోదు. అట్లా మంచిగా తిండి పెడతా ఉంటుంది కూర్చోబెట్టి. నెక్స్ట్ అందరం రెడీ అయిపోయి ఇంకా బయటంతా కూడా కడిగేసుకున్నామండి. కడిగేసుకొని ఇంకా మేము స్టార్ట్ అయిపోయాము సూళ్లూరుపేట. ఎందుకంటే రిటర్న్ గిఫ్ట్స్లోకి కొన్ని తీసుకోవాలి. అండ్ మా అమ్మోళ్ళు సాంగ్యం పెడతారు కదా, పళ్ళు, అంటే ఫ్రూట్స్, స్వీట్స్, అలాగే మొత్తం అన్నీ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క ట్రెడిషన్ ఉంటుంది కదా. సో అలా అంటే మొత్తం అంటే బ్రష్తో సహా పిన్నులు, బొట్లు, కాటుక, బ్యాంగిల్స్ ఇంకా అన్నీ పౌడరు. <chuckles> సో, అలా అన్నీ తీసుకుంటారు కదా! సో, వాటిలన్నిటి కోసం. నేనేమో ఆల్రెడీ మేము స్వీట్స్ అన్నీ కూడా చేపిచ్చామండి. మా అమ్మోళ్ళు పెట్టడానికి మాకు అంటే నాకంటే నేను రిటర్న్ గిఫ్ట్స్‌లోకి అన్నీ మా నాన్న చేపిచ్చారన్నమాట. మేము కొనలేదు. అప్పటికప్పుడు చేపించుకుంటే ఫ్రెష్‌గా ఉంటాయని చెప్పి ఫ్రెష్ ఆయిల్ తోటి చేపిచ్చాము. ఇంకా స్వీట్స్ అయితే చాలా బాగా చేశారు. ఒక 5 అంటే 5 రకాలు అనుకున్నాం అన్నమాట. జిలేబీ, మైసూర్ పాకు, లడ్డు, బాదుషా అండ్ ఇంకొకటొచ్చేసి 4 స్వీట్స్ అనుకున్నాం. 5 ఫ్రూట్స్ అనుకున్నాం అన్నమాట. 9 అయినా పెట్టొచ్చు, 11 అయినా పెట్టొచ్చు కదా! అలా. అలా పెట్టుకుంటున్నాం అన్నమాట. నేనేమో రిటర్న్ గిఫ్ట్స్‌లోకి ఆకు, వక్క అవి తీసుకుంటాం కదండీ! సో, అవి తీసుకుంటున్నాను. నేనేమో రిటర్న్ గిఫ్ట్స్ మళ్ళీ చూపిస్తాను. క్లియర్‌గా చూపించలేకపోయాను అక్కడ కూడా. మా ఇంటి దగ్గర ఉంది. అంటే నేను తీసుకున్నా కదా రిటర్న్ గిఫ్ట్, అది చూపిస్తాను కంపల్సరీ. చాలా బాగా నచ్చింది నాకైతే. లాస్ట్ మినిట్ చాలా మంచిగా కుదిరాయి అన్నీ కూడా. నెక్స్ట్ అక్కడ ఆకు ఒక్కలన్నీ తీసేసుకోవడం అయిపోయింది. అండ్ బ్యాంగిల్స్ స్టోర్‌లో బ్యాంగిల్స్ ఇవన్నీ తీసేసుకున్నాం. అవి మా అమ్మ సంకలో పెట్టుకుంది ఇక్కడ. <chuckles> నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇక్కడ ఫ్రూట్స్ దగ్గర ఆగాము. 5 రకాల ఫ్రూట్స్ తీసుకుంటున్నారు. ఇంకా 5 రకాలు తీసుకోవాలన్నమాట. నేను ప్లేట్స్ అంటే అమ్మోళ్ళు సంగం పెట్టేదానికి ప్లేట్‌లో పెడతారు కదా! అలాగా నేను ఇక్కడ నేను తీసుకెళ్ళిపోయాను అన్నమాట ప్లేట్స్. ఇప్పుడు అందరూ కూడా అట్లా డెకరేట్ చేసుకుంటున్నారు కదా! సో, నెట్ క్లాత్ వచ్చి అలా నేను తీసుకెళ్ళిపోయాను. మా అమ్మ నాకు అన్నీ చెప్పింది, నువ్వు తీసుకొచ్చేసి నాకు తెలీదని. అందుకని నేను కొన్ని అన్నీ నేనే చూసుకున్నాను. మీరు చూసారు కదా షాపింగ్ వ్లాగ్స్, ఎవ్రీడే షాపింగ్కి వెళ్ళేవాళ్ళం. నేను హరి ఇద్దరం అన్ని పనులు, అంటే ఫంక్షన్ అంటే ఇన్ని పనులు ఉంటాయని మాకు నిజంగానే తెలిసింది. ప్రతి వీడియోలో చెప్పాల్సి వస్తుంది. అంటే చిన్నది కూడా పనే. ఏది మిస్ అవ్వద్దు అట్లా. అన్నీ షాపింగ్ చేసామండి, ఫ్రూట్స్ అవన్నీ. నేనైతే రిటర్న్ గిఫ్ట్స్‌లోకి దానిమ్మకాయలు ఇవన్నీ మా అమ్మోళ్ళు తీసుకున్నవి. 5 రకాల ఫ్రూట్స్. నేనేమో బత్తాయి తీసుకున్నాను అన్నమాట బ్యాగ్. అవన్నీ తెచ్చి ఇక్కడ పెట్టేసుకొని డిక్కీలో ఇంకా మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంటి దగ్గర వీళ్ళని డ్రాప్ చేసేసి ఇంకా మేము ఫంక్షన్ హాల్కి వెళ్ళిపోయామండి. వర్క్ ఎలా జరుగుతుంది, డెకరేషన్ వర్క్ అనేది చూసుకోవాలి కదా, లేకపోతే బాగా నెగ్లిజెన్స్ చేస్తారు. దానికి తోడు ఏంటంటే వీళ్ళకి ఫుల్ పేమెంట్ చేసేస్తున్నారు హరి. సో, దీని గురించి మేమిద్దరం చిన్న ఫైట్ కూడా చేసుకున్నాము. ఫైట్ అంటే కొట్లాడుకోము, మాటలతోనే అనుకుంటాం అన్నమాట. ఎందుకంతా పే చేసావు, ఒకవేళ సరిగ్గా చేయకపోతే మనం ఏం చేయలేం కదా అని. ఫుల్ పేమెంట్ చేయకపోతే వాళ్ళు పేమెంట్ కోసమైనా మంచిగా చేస్తారు కదా, ఇలా మాట్లాడుకుంటున్నాం. బట్ ఏంటంటే హల్దీ తనతో చేయించాలని చెప్పి ఆపామన్నమాట డబ్బులు కొంచెం. బట్ అది మేము చేయించుకోకుండా లాస్ట్ మినిట్ వేరే వాళ్ళ దగ్గర చేయించాం కాబట్టి అతనికి అంటే ఈ డెకరేషన్ పర్సన్కి ఫుల్ పేమెంట్ చేయాల్సి వచ్చేసింది. చేసాం కూడా. ఇంకా వీళ్ళు డెకరేషన్ అయితే స్టార్ట్ చేశారు. ఇంకా ముందు రోజు నైట్ మనం వెళ్ళి చెక్ చేసుకోవాలి కదా. ఇంకా అంటే మేము ఏమనుకున్నాం, డెకరేషన్ అవన్నీ చేస్తున్నారా లేదా, అండ్ వే ఉంటుంది కదా, సో అవే మంచిగా చేశారా లేదా, ఇవన్నీ కూడా చూసుకుంటున్నాం అన్నమాట. అండ్ యాహ్! అంతా అవుతా ఉంది మొత్తం. ఇంకిక్కడ చూస్తా ఉంటే మనసులో టెన్షన్, రేపెలా ఉంటదబ్బా మెయిన్ ఫంక్షన్ అని. ఎవరికైనా ఇంతేనేమో నాకు తెలిసి. నాకు కూడా చాలా టెన్షను. హరికి కూడా అంతే. మా అందరికంటే కూడా లవ్లీ టెన్షన్ అనుకోండి బాగా. మొత్తం చైర్స్ అన్నీ కూడా చక్కగా అరేంజ్ చేసి ఉంచారు. నీట్‌గా చేసేసారన్నమాట. ఇక్కడ అందరం చెక్ చేసుకుంటున్నాము డెకరేషన్ ఎలా చేస్తున్నారు. మనం అంటే మేము ఏదైతే సెలెక్ట్ చేసుకున్నామో అదే చేస్తున్నారా? దానికి కావాల్సిన ఐటెమ్స్ అన్నీ తెచ్చుకున్నారా లేదా? ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటున్నాం అన్నమాట. మీకు ఖచ్చితంగా నెక్స్ట్ వ్లాగ్‌లో మీకు డీటెయిల్‌గా చూపిస్తాను అండ్ చెప్తాను. చాలామంది అడుగుతున్నారు ప్రైజెస్ ఎంత, అన్ని డీటెయిల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేయండి అని. ఒక వీడియో చేస్తానండి కూర్చొని మీకు డీటెయిల్‌గా, అప్పుడు అర్థమవుతుంది. ఇలా చెప్తే అర్థం కాదు.
రేపటికి sweet corn veg soup and papdi chaat, green chaat. Menus ఇక్కడ పెట్టేస్తారు కదరా. గోబీ మంచూరియా, ఇట్లా మొత్తం అన్నీ కూడా, అంటే మేమేమైతే పెడుతున్నామో ఫుడ్ అవన్నీ కూడా ఇక్కడ పెట్టేశారు. ఇన్ని పెడుతున్నాం. Mutton Chettinad, chicken biryani, chicken 65, baby corn, curd, pickle, gulab jam, ice cream. ఇచ్చిన ఫుడ్ మెను బాగుంది కదా. ఇక్కడ papdi chaat, soup, juice అక్కడ ఇస్తారు చెబ్బదే, దాని ఎదురుగా ఇస్తారు.
ఇక్కడ చూసారు కదా, హోటల్ వాళ్ళే చక్కగా అంటే రేపటి మెనూ ఏమేమి ఉంది అని చెప్పి నీట్‌గా ఆర్గనైజ్ చేసి పెట్టేసి వెళ్ళిపోయినారన్నమాట. అంటే వాళ్ళు అవన్నీ ప్రిపేర్ చేసుకోవాలి అండ్ వాటిలో పెట్టేసుకోవాలి రెడీగా. అన్నీ పెట్టేసుకొని ఉంచారు అక్కడ. ఇంకా అవన్నీ కూడా చెక్ చేసుకున్నాం అన్నమాట. మీకు చూపించా కదా మెనూ ఏం పెడుతున్నాం అని చెప్పేసి. So chicken biryani, chicken 65, gobi manchurian, paneer curry, kaju curry and ఇంకేంటిదబ్బా, sweet corn soup, papdi chaat, salad, అన్నం, రసం, పప్పు, చారు, కర్డ్, ఇంకా అవన్నీ వైట్ రైస్ ఇవన్నీ కూడా ఉన్నాయి. పాపడి చాట్ అంతా. సో నెక్స్ట్ అయితే వీళ్ళు డెకరేషన్ కోసం తీసుకొచ్చిన ఫ్లవర్స్ అన్నీ కూడా ఒరిజినల్ అండి. కొన్ని ప్లాస్టిక్ యూస్ చేశారు, కొన్ని ఏమో ఒరిజినల్ అన్నమాట. దానికి తగినట్లు కాస్ట్ అయితే పడింది.
నెక్స్ట్ వచ్చేసి ఇంక మేము ఇంటికెళ్ళిపోతున్నాము. అయిపోతున్నాయి కదా పనులని చెప్పేసి. ఇప్పటికే నైట్ అయింది. ఇంక ఇంటికెళ్ళి ఏంటంటే Return gifts ఉన్నాయి కదా! వాటిలకి కొన్ని ప్రేయర్ చేసుకొని, ప్యాక్ చేసుకొని తర్వాత రేపు ఫంక్షన్ హాల్ దగ్గర ముందే వెళ్ళిపోయి అవన్నీ నీట్‌గా ఆర్గనైజ్ చేసేసుకుందాం అనుకున్నాం అన్నమాట. సరే అని చెప్పేసి దానికి తగినట్లు వెళ్ళిపోతున్నాం. అండ్ బయటైతే వీళ్ళు డెకరేషన్ పనులంతా ఫినిష్ చేస్తున్నారు. బయట డెకరేషన్‌కైతే నేను అస్సలు ఒక్క 1% మార్క్ కూడా వేయను. ఎందుకంటే మేము అనుకున్నది వేరు, వాళ్ళు చేసింది వేరు. అందుకే అని చెప్తాం కదా! ముందు చేయకూడదు పేమెంట్ అని. కొంచెం ఆపుకొని ఉండుంటే ఆ భయానికి చేసేవాళ్ళేమో. లేదు చేయకపోతే అది పే చేసేవాళ్ళం కాదు కదా! మళ్ళీ కాల్ చేస్తే కూడా వాళ్ళు పే చేయలేదన్నమాట రిటర్ను. సర్లేండి, కొన్నిసార్లు ఒక్కొక్క దగ్గర నష్టపోతాం. ఒక్కొక్కసారి అలా వస్తా ఉంటాయి. అలా ఇంటికెళ్ళిపోయాక ఇంకా నేను బ్యాగులు సర్దుకుంటున్నాను. అంటే రేపటికి ఫంక్షన్‌కి ఏమేమి వేసుకుంటున్నామో బ్యాంగిల్స్‌తో సహా పెట్టికోట్స్ అన్నీ కూడా జ్యువెలరీ అన్నీ పెట్టేసుకుంటున్నాం అన్నమాట. నెక్స్ట్ ప్రేయర్ చేసుకొని ఇంకా చెప్పాను కదా! Return గిఫ్ట్స్‌లోకి ప్యాకింగ్ అయితే మొదలు పెట్టామన్నమాట. కూర్చొని కలిసి ప్రేయర్ చేసుకొని నేను, మా పిన్ని అండ్ మా వదిన, మా లవ్లీ, మా అమ్మ. మా 5 మెంబర్స్ కూర్చొని ఇంకా చేస్తున్నాము. ఈ ఒక్కలైతే ముందు తుడుచుకొని నీట్‌గా వచ్చేసింది. చూసారు కదా బత్తాయి బ్యాగు. ఇంకా మనం ఎన్ని మంది అనుకున్నాము, ఎన్ని గిఫ్ట్స్ తీసుకున్నాం, దాన్ని బట్టి నేను ప్యాకింగ్ అనేది చేసుకుంటున్నామండి. సో, Return gifts అయితే నేను బేగం బజార్‌లో తీసుకున్నాను. ఈ ఫ్రూట్ బౌల్ వచ్చేసి స్టీల్ అన్నమాట. చాలా బాగుందండి బరువుగా. యాక్చువల్లీ ఇది అమెజాన్‌లో సెర్చ్ చేస్తే 550 రూపీస్ అలా ఉంది ఒక్కొక్క సింగిల్ పీస్ అయితే. బట్ నాకు 150 రూపీస్‌కి ఇచ్చారు. అంటే నేను బల్క్ ఆర్డర్స్ తీసుకుంటున్నాను కాబట్టి, అంటే 100 అలా మేము పర్చేస్ చేసాం కాబట్టి 150 రూపీస్‌కి ఇచ్చారన్నమాట. అదే బౌలు స్కాన్ చేసి కొడితే అమెజాన్‌లో వీటిలన్నిటిలో వచ్చేస్తుంది ఫ్రూట్ బౌలు. ప్లాస్టిక్ కాకుండా స్టీల్ అని టైప్ చేస్తే వచ్చేస్తుంది. నేను మీకు సరిగా చూపించలేకపోయాను ఇక్కడ. నెక్స్ట్ వ్లాగ్ చెప్పాను కదా చూపిస్తాను. ఇంక ఇక్కడ అందరం మేల్కొని చేసుకుంటున్నాం. లక్కీ ఏమో చూసుకుంటున్నాడు అక్కడ. ఇదండి ఫ్రూట్ బౌల్ అయితే చాలా బాగుంది. పైనాపిల్ డిజైన్ వచ్చి ఫ్రూట్స్ పెట్టుకోవాలనే కాదు, మనం చక్కగా వడియాలు వేసుకున్న, అప్పడాలు వేసుకున్న అవన్నీ కూడా పెట్టుకోవచ్చు. <laughs> కర్రీస్ వేసుకోలేం కానీ మిగిలిన అన్నీ వేసుకోవచ్చు అన్నమాట ఇవి బౌల్లో. మీడియం సైజు పెద్దవి చాలా బాగా వచ్చాయి అండ్ బరువుగా కూడా ఉన్నాయి. 150 రూపీస్ అంటే బాగా నచ్చాయి మాకు. అంటే మేము అంతే బడ్జెట్ అనుకున్నాం. చాలా అనుకున్నామండి నిజం చెప్పాలంటే. ఇప్పుడు పిచ్చివాయి బాగా ట్రెండింగ్ ఉంది కదా, బట్ అది వద్దనుకున్నాం అన్నమాట. వద్దనేసుకొని ఇంకా జర్మన్ సిల్వర్ ఇద్దామా ఇలా ఆలోచించుకొని జర్మన్ సిల్వర్ అయితే బాగా బడ్జెట్ ఎక్కువైపోతుంది, వద్దు, 200 లోపలే అనుకున్నాము. ఈ ఇద్దరికి, నాకు హరికి ఇద్దరికి చాలా బాగా నచ్చింది. మా ఇద్దరికి నచ్చితే ఇంక తీసేసుకున్నాం అన్నమాట. అంటే ప్రతి పనిలో హరిని కూడా బాగా ఇన్వాల్వ్ చేసుకున్నాను. తను కూడా నచ్చాలి, నా ఇష్టమే కాదు అని. ఇంక అందుకని ఇద్దరం కలిసి అన్నీ చేసుకున్నాము. సో ఫుల్ సాటిస్ఫాక్షన్ అండి వీటిలో మాత్రం, Return గిఫ్ట్స్లో మాత్రం. మా వాళ్ళకు కూడా భలే నచ్చాయి, భలే ఉన్నాయి బౌల్స్ అని.
అండ్ దీంట్లో చిన్న చిన్న మోడల్ కూడా ఉంది. ఇది బిగ్ అన్నమాట. మీడియం కూడా ఉంది మళ్ళీ. సో, ఆ టైప్‌లో ఉన్నాయి బౌల్స్ అయితే. నేను మీకు నెక్స్ట్ వ్లాగ్‌లో చూపిస్తానండి ఖచ్చితంగా. అండ్ బట్టలు కూడా చాలామంది డీటెయిల్స్ అడుగుతున్నారు. అండ్ ఫంక్షన్‌కి శారీస్ 2 తీసుకున్నారు కదా! మళ్ళీ ఒకటి లంగా ఓణి డిజైన్ చేయించా అన్నారు. శారీ కట్ చేశారా అది ఇది అని. అన్నీ నేను ఫంక్షన్ అయిపోగానే డీటెయిల్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేస్తాను. ఈ బౌల్‌లో మేము ఒక్కలు, ఆకు, పువ్వులు, పండు, స్వీటు ఇవి పెడుతున్నాం అన్నమాట. యాక్చువల్లీ అరటిపండు పెడదాం అనుకున్నాం. అప్పుడు 2 ఫ్రూట్స్ అయిపోతాయి ఎందుకని చెప్పేసి బత్తాయే పెట్టామన్నమాట. బాగుంది కదా! దీనికి ఆల్రెడీ కవర్ వచ్చింది. ఇంకా కవర్‌నే దీంట్లో ప్యాక్ చేసేసుకొని ఇంకా గిఫ్ట్ కవర్‌లో పెట్టేసుకున్నాము. ఆ గిఫ్ట్ కవర్ వచ్చేసి ఒక్కొక్కటి 15 రూపీస్ పడింది. ఎన్ని 100 తీసుకున్నా కూడా అంతే అన్నమాట. 100 తీసుకోవాలి. మిగిలిన లేకపోతే ఇవ్వరు అట్లా. 75 అన్నా తీసుకోవాలి. లేదంటే 100 అన్నా తీసుకోవాలి. 80, 90 అట్లా ఇవ్వరంట. అంటే 25 ఒక ప్యాక్‌లో ప్యాక్ అయ్యి ఉంటాయని చెప్పారు. కవర్స్ అయితే చాలా నచ్చాయి మాకైతే. మేము 3 కలర్స్ తీసుకున్నాం. Green, red, orange. ఈ 3 కలర్స్‌లో బ్యాగ్స్ అనేటివి బాగున్నాయి. ఎప్పటికి అట్లే ఉంటాయన్నమాట అవి. అండ్ ఇది ఫైనల్‌గా మేము ఇస్తున్నటువంటి రిటర్న్ గిఫ్ట్. బాగుందా? సో, రేపటి ఫంక్షన్ వ్లాగ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఖచ్చితంగా పెడతాను ఏదో ఒక టైంలో. ఓకేనా? డెఫినెట్‌గా చూడండి వ్లాగ్స్. నచ్చితే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరితో కూడా వీడియోని షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ వీడియో చూడగానే వెంటనే లైక్ కొట్టండి. కామెంట్ సెక్షన్‌లో మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. నెగెటివ్ కామెంట్స్ అయితే పెట్టకండి. ఎందుకంటే కొంతమంది ఒప్పని మొహాలు ఏదో ఒక నెగెటివ్ కామెంట్ పెడతారు. అలా అందుకే చెప్తున్నా. ప్లీజ్ నచ్చితే చూడండి, లేకపోతే వద్దు. Thank you.